నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి మన అభ్యర్థి రేగం మత్స్యలింగం గారికి, అలాగే వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే పత్రికా విలేకరులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇదే చివరి మీటింగ్ అనుకోవాలి, ఎందుకంటే క్యాడర్ మీటింగ్ అనేది ఇదే చివరి మీటింగ్ అనుకోవాలి. ఎందుకంటే మనమంతా కూడా మనకు త్వరలో వస్తున్నటువంటి 30 రోజులు టైం ఉంది. 30 రోజుల్లో మనం ఏం చేయాలనేటటువంటి కార్యక్రమాల కోసం ఈ రోజు మనకు దిశ దశ నిర్దేశించడానికి వచ్చినటువంటి పెద్దలు వస్తున్నారు, అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మనం మన మండల పరిధిలో మనం చూసుకున్నట్లయితే మనకు సుమారు 50,000 జనాభా కలిగినటువంటి మన ముంచింగిపుట్టు మండలం, అదేవిధంగా మనకు సుమారుగా 375 గ్రామాలు మన మండలంలో ఉన్నాయి. 23 పంచాయతీలు, 18 సచివాలయాలు ఉన్నాయి, 10 ఆర్బీకే కేంద్రాలు కూడా ఉన్నటువంటి మన మండలంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా అన్ని చోట్ల కూడా మనం విన్నింగ్ అయి ఉన్నామంటే అది పార్టీ వల్లనే. మన జగనన్న పార్టీ పెట్టడం బట్టి ఈరోజు ఒక ఎంపీటీసీలుగా, ఒక సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా ఉన్నాం. రాబోయే రోజుల్లో మళ్ళీ సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా ఉండాలంటే మళ్ళీ మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారిని గెలిపించాలి. అదేవిధంగా మన పార్లమెంట్ పరిధిలో ఎంపీ గారిని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత సర్పంచులు, ఎంపీటీసీలు, కన్వీనర్స్, గృహసారథులు, వార్డు మెంబర్స్, గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ 30 రోజుల పాటు పనిచేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మన మండలంలో మనం చూస్తున్నాం, మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు 5 సంవత్సరాల పరిపాలన జరిగింది. కానీ 5 సంవత్సరాల్లో 3 సంవత్సరాలు పరిపాలన జరిగింది, 2 సంవత్సరాలు కరోనా పోయింది. ఇంత కష్టకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా అనేక కార్యక్రమాలు ఈరోజు మన మండలంలో జరిగింది. బెస్ట్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చూసుకున్నట్లయితే మనకు ఇంజర్ కానివ్వండి, లేకపోతే బుంగపుట్టు, రంగబయలు, మారుమూల ప్రాంతాలు ఈరోజు రోడ్లు అయిందంటే జగనన్న ప్రభుత్వం రావడం బట్టి రోడ్లు అయింది. గతంలో చంద్రబాబు నాయుడు కూడా ముఖ్యమంత్రి చేశారు కదా, కొత్త వ్యక్తి కాదు ఈయన. 14 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారు చేయనటువంటి కార్యక్రమాలు ఈరోజు జగనన్న 3 సంవత్సరాలు తీర్చారంటే మళ్ళీ అవకాశం ఇస్తే తప్పకుండా మన గ్రామాలు ఏవైతే ఉన్నాయో మన గ్రామాలు, మన పంచాయతీ, మన మండలం అంతా కూడా డెవలప్మెంట్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇది మనం అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే తక్కువ టైంలోనే ఎంత జరిగింది. ఈ రోజు మనము స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 ఏళ్ళు, 77 సంవత్సరాలు పూర్తి అవుతున్నప్పుడు కూడా పంచాయతీలో ఒక బిల్డింగ్ లేనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రోజు జగనన్న వచ్చిన తర్వాత ఒక పంచాయతీలోనే ఒక సచివాలయం ఏర్పాటు చేసి సచివాలయంలో ఒక సచివాలయం బిల్డింగ్, ఆర్బీకే కేంద్రం, ఆరోగ్య కేంద్రం, ఈ మూడు కేంద్రం అనేటటువంటి ఇంపార్టెంట్ గా తీసుకొచ్చి ప్రతి సచివాలయంలో ఈ రోజు తీసుకొస్తున్నారంటే అది ఎవరి కోసం? మన కోసం. ఈ మొత్తం కంటిన్యూ కావాలంటే, ఈ అభివృద్ధి కార్యక్రమం కొనసాగాలంటే మళ్ళీ మన జగనన్న ముఖ్యమంత్రి కావాలి, మనం ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి, సచివాలయ వ్యవస్థ కానివ్వండి, ఈ మూడు ఉన్నటువంటి కార్యక్రమాలు మొత్తం కూడా కొనసాగాలంటే మళ్ళీ జగనన్నే కావాలి. మీరందరూ చూస్తున్నారు, గ్రామాల్లో ఎవరికి వివక్ష లేకుండా, ఎటువంటి పార్టీలు విభేదాలు చూడకుండా అన్ని సంక్షేమ పథకాలు ఈరోజు సక్రమంగా అందుతున్నాయి. అటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలోనే లేడు. ఎందుకంటే కొంతమంది ఏమంటారు, ఈరోజు లోకేష్ గారిని ఒక ప్రసంగం చూడండి, నేను అధికారంలో వచ్చిన వెంటనే ఎవరైతే మా వాళ్ళు ఉన్నారో, ఎవరైతే పార్టీ కష్టపడి ఉంటారో, పార్టీ కార్యకర్తలకే సంక్షేమ పథకాలు అందించేటటువంటి కార్యక్రమం చేస్తామని.